సాధారణంగా నేరేడు పండ్లు ఎలా ఉంటాయి? నలుపు నీలం కలిసిన రంగుతో ఆకర్షణీయంగా ఉంటాయి. సమ్మర్లో రోడ్డు పక్కన బండ్లపై నిగనిగలాడుతూ అందరినీ ఆకర్షిస్తాయి. కాస్త తీపి కాస్త వగరు రుచితో ఉండే నేరేడులో ఉండే ఔషధ గుణాల గురించి చెప్పనక్కర్లేదు. అయితే ఈ నేరేడు పండ్లలో తెల్ల నేరేడు పండ్లు కూడా ఉంటాయని తెలుసా? వీటిని ఎప్పుడైనా చూసారా? నిజానికి ఇవి చాలా అరుదుగా దొరుకుతాయి. ఆకారంలో నల్ల నేరేడుకు కాస్త భిన్నంగా ఉన్నప్పటికీ పోషకాలు అందించడంలో మాత్రం వాటికి మించినవి. ఆయుర్వేదంలో కూడా తెల్ల నేరేడు పండ్ల ప్రస్తావన ఉంది. వీటిని చాలా తక్కువ మంది పండిస్తుంటారు. ప్రస్తుతం ఈ తెల్ల నేరేడు పండ్లు కాపు దశకు వచ్చి చెట్లపై కలకలలాడుతున్నాయి. నల్ల నేరేడు కన్నా తెల్ల నేరేడు పండ్లలో ఔషధ గుణాలు అధికంగా ఉంటాయట. మార్కెట్లో ఈ మొక్కలు దొరుకుతాయి. వీటి ధర 100 నుంచి 150 రూపాయల వరకు ఉండొచ్చు. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్న పుప్పాల వెంకట్రావుకు తూర్పుగోదావరి జిల్లా రావూరుపాడులో వ్యవసాయ భూమి ఉంది. అందులో వేసిన తెల్ల నేరేడు చెట్టుకు ఈ ఏడాది విపరీతంగా కాపు వచ్చింది. చెట్టు తొలి కాపు కావడంతో ఆయన పండ్లను కోసి హైదరాబాద్లోని తన స్నేహితులకు రుచి చూపించారు. ఏదైనా ప్రత్యేకంగా ఉంటే వాటి పట్ల ఆసక్తి ఉంటుంది. అందులోనూ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటే ఖరీదైన వినియోగం తప్పనిసరిగా మారుతుంది. ఇప్పటికే సాధారణ నేరేడులో హైబ్రిడ్ కాయలు వచ్చేశాయి. కమర్షియల్ క్రాప్గాను కొందరు పెంచుతున్నారు. భవిష్యత్తులో ఈ స్థానంలోకి తెల్ల నేరేడు వచ్చి చేరే అవకాశం కూడా కనిపిస్తోంది. తెల్ల నేరేడు పండ్లలో చాలా పోషకాలు ఉంటాయట. వాటిని ఆయుర్వేదంలో కూడా వాడుతారని నిపుణులు చెబుతున్నారు. వేసవిలో వచ్చే ఈ పండ్లను తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇవి వడదెబ్బ నుంచి కాపాడుతాయట. వేడి సంబంధ అనారోగ్యాలను కూడా దూరం చేస్తాయట. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కూడా ఎక్కువ. అందుకే వీటిని తినటం వల్ల వేసవిలో బ్యాక్టీరియా, వైరస్ వల్ల వచ్చే చాలా రోగాలు తగ్గుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
రేర్ వెరైటీస్ మొక్కలు ఎక్కువగా పండిస్తూ ఉంటారు నా పొలంలో. అందులో ఈ తెల్ల నేరేడు అన్నది ఒకటి. దీన్ని నేను కడియం నుంచి తెప్పించాను. ఇది బాగా రేర్ వెరైటీ తెల్ల నేరేడు అన్నది. ఇది తైవాన్కు సంబంధించినటువంటి మొక్క. 3 years back నేను వేసానండి. లాస్ట్ ఇయర్ ఒక కొన్ని కాయలు, ఏదో రెండో మూడో కాయలు కాసినాయి. మాకు అప్పుడు దాని గురించి తెలియలేదండి టేస్ట్ అది. కానీ ఈరోజు ఒక దరిదాపుగా 2-3 వేల కాయలు కాసింది. చాలా బాగుంటుందండి. అలా తీపి కాయ, నేరేడు రుచి ఉంటుంది, తీపి ఉంటుంది. అట్ the same time అది ముగ్గినప్పుడు కూడా తెల్లగానే ఉంటుంది. అది డయాబెటిక్ కూడా కొంచెం నాకు బాగానే, నేను డయాబెటిక్ పేషెంట్ని, నాకు చాలా బాగా పనిచేస్తుందండి ఇది. నేను అది చేసుకుని తిన్న తర్వాత చూసుకుంటే మన షుగర్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవుతున్నాయి, లో లెవెల్కి వెళ్తున్నాయండి బాగా.